రైతు మిత్రులకు నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మనకు రసం పీల్చే పురుగుల నివారణ, పర్ఫెక్ట్గా అన్ని రకాల రసం పీల్చే పురుగుల నివారణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోలో మనం టాప్ బెస్ట్ మందుల గురించి అయితే, ఎందుకంటే మనకు చాలామంది రైతులు ఇంకా చాలా వరకు ఏదైతే యూజ్ చేసే ఉన్నారు ఇంతకన్నా ముందు, ఈ వీడియోలో వచ్చేసి మంచి రిజల్ట్ ఇచ్చే మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ముందు ముందుగా అన్ని రకాల పంటల వివరాలు అయితే మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు పత్తి పంటలో సరైన గ్రోత్ కూడా లేదు. సో చాలామంది రైతులు త్వరగా పెట్టుకున్న వాళ్ళు గ్రోత్ వచ్చింది, కొద్ది వరకు ఖాతాపూత అనేది కూడా దలుగుతూ ఉంది. సో వాళ్ళ కోసం కూడా మనకు అధిక కాయలు దలగడానికి ఏ మందులు వాడాలనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఫస్ట్గా వచ్చేసి మనం ఎప్పుడైతే మన చేనులో వచ్చిన తెల్లదోమని అదేవిధంగా ఈ రసం పీల్చే పురుగులు నివారించుకుంటామో అప్పుడు మనకు గ్రోత్ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ రసం పీల్చే పురుగులు మన ఆకులో ఉన్న హరిత ద్రవ్యాన్ని పీల్చుకున్న తర్వాత ఈ ఆకుని అయితే పెరుగుదలనే ఆగిపోతుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఫస్ట్గా వచ్చేసి మనము ముందుగా ఏంటంటే మనకు ఈ రసం పీల్చే పురుగుల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. సో దానికోసం వచ్చేసి మార్కెట్లో మనకు యాక్టరా అనేది ఉంది. సో మీకు స్క్రీన్ పైన కూడా పెడతాను, చూడొచ్చు మీరు. ఈ యాక్టర్లో మనకు థైమోథాక్సిన్ అనే కంటెంట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో దీనిలో మనకు థైమోథాక్సిన్లో వల్ల మనకు అన్ని రకాల పురుగుల్ని నివారించుకోవచ్చు. మనకు తెల్లదోమ, పచ్చదోమ, మావా కానీ కనిపించినట్లయితే కూడా దీంతో మనకు నివారించుకోవచ్చు అన్నమాట. సో ఇది మనకు ట్వంటీ లీటర్ పంప్ కోసం వచ్చేసి మనకు పది గ్రాములు అయితే యూజ్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులకు చెప్పేది ఏంటంటే మీరు మందులు యూజ్ చేసేటప్పుడు స్టీకర్, సిలికాన్ స్టీకర్ ఏదైతే ఖచ్చితంగా యూజ్ చేయండి. సో అప్సైటీ కానీ ఏదైనా స్టీకర్ కావాలనుకుంటే కింద నంబర్ కూడా ఇస్తాను. సో ఆ నంబర్ పైన కాల్ చేసి మీరు తీసుకోవచ్చు. సో ఈ స్టీకర్ యూజ్ చేయడం వల్ల మన మనం స్ప్రే చేసిన మందులు మన పంటల పైన ఎక్కువ కాలం వరకు అయితే మనకు నించుని ఉంటాయన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో ఇమిడాక్లోరోఫైడ్ కంటెంట్ ఉన్న కాన్ఫిడర్ కూడా దొరుకుతుంది. సో కాన్ఫిడర్ వల్ల కూడా వరకు మనకు ఈ కాన్ఫిడర్ వల్ల కూడా మనకు అన్ని రకాల పురుగుల్ని నివారించుకోవచ్చు. సో ఫస్ట్గా చాలామంది రైతులు మోనో అయితే యూజ్ చేశారు, మోనో క్రోటోఫాస్. సో సెకండ్ టైం అయితే మీరు కాన్ఫిడర్ మేము చెప్పాను గత వీడియోలో. సో ఈ వీడియోలో కూడా కాన్ఫిడర్ చెప్తా ఉన్నాడు, ఎందుకంటే ఖచ్చితంగా దీంతో కూడా మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది నివారించుకున్నట్లు ఉంటుంది. సో కాన్ఫిడర్ యూజ్ చేశారు, లేకపోతే మీరు కాన్ఫిడర్ కానీ యూజ్ చేసి ఉంటే సూపర్ కాన్ఫిడర్, దీంట్లో కంటెంట్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల కూడా అన్ని రకాల పురుగులు అనేది నివారించుకున్నట్లు ఉంటుంది. సో ఫస్ట్ యాక్టర్ తీసుకోండి, మీరు థైమ్ ఇమిడాక్లోరోఫైడ్ కంటెంట్ కాన్ఫిడర్ కూడా తీసుకోవచ్చు, లేకపోతే మీరు సూపర్ కాన్ఫిడర్తోనైతే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. సో దీంతో అన్ని రకాల మనకు పురుగులు అనేది కంట్రోల్ అవుతుంది అనమాట. సో మనకు రసం పీల్చే పురుగులలో మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మావా కావచ్చు, కొద్ది వరకు పేనుబంక ఉంటే కూడా మనకు కంట్రోల్ అవుతుంది అనమాట. సో దీని మోతాదు కానీ చూసుకున్నామంటే మనకు ఎనిమిది నుంచి పది ఎంఎల్ వరకు అయితే ఇరవై లీటర్ పంప్ కోసం అయితే యూజ్ చేసుకోవాలి. సో ఎనిమిది ఎనిమిది ఎంఎల్ అయితే అయితే మన కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఖచ్చితంగా ఎనిమిది ఎంఎల్ వాడినట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. సో మీరు ఇమిడాక్లోరోఫైడ్ కంటెంట్ ఉన్న కాన్ఫిడర్ తీసుకోవచ్చు, లేకపోతే సూపర్ కాన్ఫిడర్ కూడా తీసుకోవచ్చు. సో దో ఇలా రెండిట్ల మధ్య తేడా అంటే మనకు ఎక్కువ పర్సంటేజ్ అనేది సూపర్ కాన్ఫిడర్లో ఉంటుంది. సో ఇది కూడా యూజ్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ulala. సో you UPL వాళ్ళ ulala ఉంటుంది. సో దీంట్లో ఫ్లోమికైడ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు తెల్లదోమ, పచ్చదోమ అన్ని రకాల రసం పీల్చు పీల్చే పురుగుల్ని మనకు కంట్రోల్ చేసుకోవస్తుంది అనమాట. సో ఈ ఈ ulala కూడా రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం గత సంవత్సరం కూడా మనం దీని రిజల్ట్ కూడా చూడడం జరిగింది. సో ఇది మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులపైన మనకు నివారించుకోవచ్చు అన్నమాట. సో దీని మోతాదుగా చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి మనకు ఎనభై ఎంఎల్ వరకు, ఎనభై గ్రామ్స్ వరకు అయితే మనకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ulala డోస్ కూడా మీరు ఖచ్చితంగా ఎంతనో అంతే వాడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు panama ఉంటుంది. సో పనామాలో కూడా మనకు ఇదే కంటెంట్, ఫ్లోమికైడ్ కంటెంట్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇది కూడా మనకు అరవై నుంచి ఎనభై వరకు గ్రామ్స్ అయితే, ఇరవై నుంచి ఎనభై గ్రామ్స్ అయితే ప్రతి ఎకరానికి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే మనకు ఉంటుందన్నమాట. సో మీకు పురుగు కానీ కనిపించినట్లయితే, సో పురుగు కానీ కనిపించినట్లయితే మీరు పర్ఫెక్ట్ సూపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే కొద్ది వరకు ఇమామెక్టిన్ బెంజెట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఈ ఐదారు రకాల మందులు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో దీంట్లోది మీరు ఏదైనా ఒకటి కూడా యూజ్ చేసుకున్నట్లయితే మనకు రసం పీల్చే పురుగుల పైన మనకు నివారించుకున్నట్లు ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము గ్రోత్ కోసం చూసుకున్నట్లయితే గ్రోత్ కోసం మనకు మార్కెట్లో ఏదైతే Biovita x అని దొరుకుతుంది. సో దీనివల్ల మనకు చాలా లాభాలు అయితే ఉన్నాయి. దీంట్లో మనకు పదో పదిహేడు రకాల పోషకాలు ఉండడం వల్ల ఎంజైమ్స్ కావచ్చు, న్యూట్రిషన్స్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనే కంటెంట్ ఉండడం వల్ల మనకు గ్రోత్ వస్తుంది. మంచి గ్రోత్తో పాటు మనకు దగ్గర దగ్గర బ్రాంచెస్ అనేది వస్తాయన్నమాట. సో ఖచ్చితంగా మీరు Biovita x ప్రతి ఇరవై లీటర్ పంప్ కోసం వచ్చేసి నలభై ఎంఎల్ యూజ్ చేసుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు బ్లో ఏదైతే మీకు Biovita x దొరకకపోతే మీరు నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో ఫ్యాంటాక్ ప్లస్ కూడా ఉంటుంది. సో ఫ్యాంటాక్ ప్లస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే టాటా పవర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాంటాక్ ప్లస్ వచ్చేసి మనకు ప్రతి ప్రతి ఇరవై లీటర్ పంప్ కోసం వచ్చేసి మనకు ఫ్యాంటాక్ ప్లస్ ఇరవై ఎంఎల్ అయితే యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టాటా బార్ వచ్చేసి మీరు నలభై ఎంఎల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో టాటా బార్ కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంటుంది. సో ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక టానిక్ అయితే వాడండి, దీనివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎందుకంటే మనకు గ్రోత్ కావాలి, నెక్స్ట్ వచ్చేసి దగ్గర దగ్గర బ్రాంచెస్ రావాలి, మంచి ఖాతా పూత రావాలంటే Biovita x, టాటా బార్ లేకపోతే ఫ్యాంటాక్ ప్లస్ ఈ మూడిట్లో ఏదైనా ఒకటి యూజ్ చేసుకోండి. సో మీకు తెల్లదోమ పచ్చదోమ పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసుకోవాలంటే సూపర్ కాన్ఫిడర్ తీసుకోండి, లేకపోతే యాక్టరా తీసుకోండి, లేకపోతే మీరు ulala తీసుకోండి. దీంతో కూడా బెస్ట్ రిజల్ట్ అయితే మనకు ఉంటుంది అనమాట. సో లేకపోతే మార్కెట్లో మనకు పోలీస్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇది కూడా మీరు తీసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. సో ఖచ్చితంగా గార్డా కంపెనీ వల్ల పోలీసు. సో ఖచ్చితంగా ఈ మనం చెప్పిన మందులు అనేది బెస్ట్ పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఎవరైనా ఇవి వాడారంటే ఖచ్చితంగా వాడి వాడిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతిసారి మనం ప్రతి ఒక్క వీడియో మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మీ తోటి రైతు మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you watching this video.